Hello everyone, it's a joy for me to see you today.
Hello అందరికీ, ఈరోజు మిమ్మల్ని అందరినీ చూడడం ఎంతో సంతోషం.
Today we're meditating on Isaiah 33:5.
ఈరోజు యెషయా గ్రంథము 33వ అధ్యాయము 5వ వచనాన్ని ధ్యానించబోతున్నాము.
The Lord is exalted, for he dwells on high. He will fill Zion with justice and righteousness.
యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమున నివసించుచు న్యాయముతోనూ నీతితోనూ సీయోనును నింపెను.
My dear friends, today are you waiting for justice?
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు న్యాయము కొరకు మీరు వేచి ఉన్నారా?
Do you want someone to help you out of your problem?
me సమస్యలో నుండి ఎవరైనా సహాయము చేస్తే బావుండు అంటున్నారా?
Are you saying, I didn't do anything wrong?
నేనే తప్పు చెయ్యలేదు అంటున్నారా?
I have this falsely accused case against me.
నాకు వ్యతిరేకంగా తప్పుగా నేరారోపణ చేయబడి ఉన్నది.
This falsely accused word that is put upon my name.
నా పేరుపైన తప్పుడు నేరారోపణలు చేయబడి ఉన్నవి.
All this thing that I have not even done,
ఇవేవీ కూడా నేను చేయనే లేదు అంటున్నారా?
but the blame has been placed on me.
కాని నేరము నాపైన మోపబడి ఉన్నది.
And you're waiting for justice in your life.
న్యాయము కొరకు వేచి ఉంటూ ఉన్నారా?
My dear friends, today's promise says, God will do justice for you.
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు వాగ్దానానుసారంగా దేవుడు మీ కొరకు న్యాయము చేయనే ఉన్నాడు.
His righteousness and His justice will come quickly.
ఆయన నీతి న్యాయములు త్వరగా రానేయున్నవి.
He's watching over you, and He will make sure that your justice will come quickly.
ఆయన మిమ్ములను కనిపెట్టుచున్నాడు. మీ న్యాయము అతి త్వరగా వచ్చే విధంగా ఆయన చేయనే ఉన్నాడు.
That is what happened in the life of our dear sister Rupa.
ప్రియ సహోదరి రూపా గారి జీవితంలో అదే జరిగి ఉన్నది.
She shared her testimony from Karnataka,
Karnataka నుంచి తన సాక్ష్యం ఇలా పంచుకున్నారు.
saying that her co-worker had stolen something from her company.
తన కంపెనీలో నుండి సహోద్యోగి ఏదో ఒకటి దొంగలించారు.
And while she was being interrogated, she also blamed Sister Rupa's name,
తను ప్రశ్నించబడినప్పుడు రూపా పేరు కూడా ఆవిడ చెప్పడం జరిగియున్నది.
saying that she is also at fault.
తను కూడా దొంగతనం చేశారు అని
And she falsely accused her.
తప్పుగా నేరారోపణ చేయడం జరిగింది.
And because of this, both of them got terminated.
అందువలన ఇద్దరూ కూడా ఉద్యోగాల నుంచి వెలివేయబడ్డారు.
And Sister Rupa was feeling very sad.
సహోదరి రూప ఎంతగానో దుఃఖించారు.
And she was wondering if she will get justice because she didn't do anything wrong.
తనే తప్పు చేయలేదు గనుక న్యాయం జరుగుతుందా అని ఆలోచిస్తూ ఉన్నారు.
In this situation, she went to the Jayanagar prayer tower.
ఆ పరిస్థితుల్లో తను జయనగర్లో ఉన్న ప్రార్థనా గోపురానికి వెళ్ళింది.
She cried at the feet of Jesus.
యేసయ్య పాద సన్నిధిలో మొరపెట్టింది.
And the prayer warrior prayed for her
ప్రార్థనా యోధురాలు ప్రార్థించారు.
and sent her on her way.
తనని అక్కడి నుంచి పంపించారు.
And 3 days later, she said, why don't I go back to the company and justify myself?
3 రోజుల అనంతరం కంపెనీకి వెళ్ళి ఎందుకు న్యాయం అడగకూడదు అని అనుకుంది.
And she went to the company and she went to her boss's office.
కంపెనీకి వెళ్ళింది. తన అధికారి ఆఫీస్కి వెళ్ళి ఉన్నది.
And right when she went into the office, she was going to open her mouth to try and justify herself.
ఆఫీస్కి వెళ్ళిన వెంటనే తన నోరు తెరిచి న్యాయం చెప్పాలి అనుకుంది.
But without her opening her mouth,
కాని తను నోరు తెరవకముందే,
her boss said, "We found nothing wrong in your name, so go back to your work."
నీవే తప్పు చేయలేదు అని మేం కనుగొన్నాం కనుక నీవు తిరిగి పనిలో చేరు అని చెప్పారు.
And she was thrilled and relieved.
తనెంతగానో ఆశ్చర్యపోయింది.
She could not believe it.
తను నమ్మలేకపోయింది.
She wanted to go and justify herself and get her job back.
తనే వెళ్ళి న్యాయాన్ని అడిగి ఉద్యోగాన్ని పొందుకోవాలనుకుంది.
But without her even saying anything, she got her job back.
కాని తను ఏ మాట మాట్లాడకముందే ఉద్యోగాన్ని తిరిగి పొందుకుంది.
Yes, my dear friends, God did justice for her.
అవును ప్రియ స్నేహితులారా, దేవుడు న్యాయమును చేసి ఉన్నాడు.
In the same way, God will do it for you.
అదేవిధంగా దేవుడు మీకును చేయనై ఉన్నాడు.
You may be waiting for justice in your life.
మీ జీవితంలో న్యాయం కొరకు ఎదురు చూస్తున్నారేమో.
And you may say, is anyone even watching what is going on?
నా జీవితంలో జరిగేదంతా ఎవరైనా చూస్తున్నారా అనుకుంటున్నారా?
Is God seeing all of this?
దేవుడిదంతా చూస్తూ ఉన్నాడా?
But He is watching, my dear friends.
స్నేహితులారా, ఆయన చూస్తూ ఉన్నాడు.
And He will make sure that your justice will come quickly.
మీ న్యాయము త్వరగా లభించినట్లుగా ఆయన చేస్తాడు.
So be of good cheer.
కాబట్టి ధైర్యము వహించండి.
Shall we thank Him for this promise
ఈ వాగ్దానాన్ని బట్టి ఆయనకు వందనాలు చెల్లిద్దామా?
and receive this upon our life?
మన జీవితాల్లో ఇది పొందుకుందాము.
Lord, thank you that you're going to do justice for your children,
ప్రభువా, నీ బిడ్డలకు న్యాయము చేయనయున్నందుకై వందనాలు.
just as you did for Sister Rupa.
సహోదరి రూపా జీవితంలో చేసినట్టుగా నీ బిడ్డలకు కూడా చేయండి ప్రభువా.
Do it for your children, Lord. They may be falsely accused,
వారు తప్పుగా నేరారోపణ చేయబడ్డారేమో,
be wrapped up in cases that are going on for years.
అనేక సంవత్సరాలుగా తప్పుడు కేసులలో ఇరుక్కొని ఉన్నారేమో,
Their name may be spoiled because of this.
ఇందువలన వారి పేరు చెడిపోయి ఉన్నదేమో, వారి ఉద్యోగాలను కోల్పోయారేమో, వారి కుటుంబాన్ని కోల్పోయారేమో,
They might have lost their job. They might have lost their family. They might have lost their loved ones.
వారి ప్రియులను కోల్పోయారేమో.
But Lord, bring back their name
మంచి పేరును తిరిగి అనుగ్రహించండి.
and remove them from all these accusations,
తప్పుడు ఆరోపణలన్నిటినీ తొలగించండి.
doing justice for them.
న్యాయమును తీర్చండి.
You are just and you are righteous.
నీవు నీతి న్యాయములు గల దేవుడవు.
So let your righteous hand come upon your children
నీ నీతిగల హస్తము నీ బిడ్డలపైకి దిగివచ్చునుగాక.
and deliver them from the situation, Lord.
ఈ పరిస్థితులన్నిటి నుంచి విడిపించునుగాక.
Thank you that you have promised to do it for your children.
నీ బిడ్డలకి చేస్తానని వాగ్దానం చేసినందుకై వందనాలు.
We receive it in the name of Jesus.
యేసునామంలో పొందుకుంటున్నాం.
Amen.
Amen.
God bless you.
దేవుడు మిమ్మును దీవించుగాక.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.